Hi hello friends, welcome back to my channel Divyaram vlogs. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. టూ కే సబ్స్క్రైబర్స్ దాటారంటే మీ సపోర్ట్ వలన ఫ్రెండ్స్, ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడైతే సేమియా సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఎలా చేయాలో హెల్తీగా చూపిస్తాను చూడండి. పాలు విరిగిపోకుండా చిక్కపడకుండా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్గా అయితే నేను సగ్గుబియ్యం తీసుకొని ఒక అరగంట అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని స్టవ్ వెలిగించి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇంకో వైపు అయితే పాత్ర తీసుకొని అందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పును మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోవాలి. అందులోనే సేమియాని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సేమియా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఇంకా సైడ్కి అయితే తీసుకుంటాను. ఇప్పుడు ఇలా సైడ్ తీసుకున్నాక అందులోనే పాలు అయితే యాడ్ చేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చి మరిగిన తర్వాత అందులో ఉడికించిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవైతే ఇందులో యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలిపేసి తర్వాత ఇంకా సేమియాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సేమియాని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి. మరీ ఫుల్గా కుక్ అయిపోకూడదు, దగ్గర పడిపోతుంది, చిక్క పడిపోతుంది. ఇంకా ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత అందులోనే ఇప్పుడు చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇంకా యాలకులు అయితే వేసుకుంటున్నాను. పొడినైనా వేసుకోవచ్చు, ఇలా చీల్చైనా వేసుకోవచ్చు. నేను చీల్చి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అయితే కట్టేసి బాగా చల్లార్చుకోవాలండి. బాగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు నేను బెల్లం అయితే యాడ్ చేసుకుంటాను. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోలేదంటే ఇరిగిపోతుంది ఫ్రెండ్స్, పాలు విరుగుతాయి. బాగా చల్లారాక నేను బెల్లం అయితే యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పూర్తిగా కరిగిపోయే వరకు కలుపుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కరిగిపోయింది. ఇప్పుడైతే చూడండి చూడండి చెక్క పడకుండా చాలా పలుచగా వచ్చింది. ఇలా అయితే కొందరికి ఇష్టపడుతుంది కదా, చాలా మందికి ఇలానే ఇష్టపడుతుంది. ఇలా చేయండి, తప్పకుండా ట్రై చేయండి. పాలు విరిగిపోకుండా చెక్క పడకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు అందరూ ఈ వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel friends. Subscribe చేసుకోండి friends. Thanks for watching friends. Bye friends.